చంద్రబాబు గారు, ఈ కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసినటువంటి గౌరవనీయులు వైస్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారికి, అధ్యక్షులు అబ్రహాం లింకన్ గారికి, అదేవిధంగా ఇక్కడ నుంచి మీ ప్రతినిధిగా ఎన్నిక కావాలని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి హరినాథ్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ కాలనీ అధ్యక్షులు రాంబాబు గారు, గాయత్రి నగర్ కాలనీ అధ్యక్షులు ప్రధాన కార్యదర్శులు లింగరాజు యాదవ్ గారు, మధు యాదవ్ గారు, శశి కిరణ్ నాకు చాలా ప్రియమైన వ్యక్తి ఆయన, అదేవిధంగా మా శ్యామ్ గారు, చాలా మల్లేశం గారు, మల్లేశం ఉన్నారా? మల్లేశం గారు, అందరికంటే ముఖ్యంగా సంతోష్ రెడ్డి, డైనమిక్ రాకెట్ లాగా దూసుకుపోయేటువంటి వ్యక్తి. తర్వాత వారి మిత్ర బృందం అందరం కూడా, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి స్ఫూర్తిదాత అయినటువంటి శ్రీనివాస్ యాదవ్, రవి యాదవ్, సారీ, రవి యాదవ్ వారికి ప్రత్యేకంగా మీ కాలనీ తరఫున, మా తరఫున, అందరి తరఫున మీకు ధన్యవాదాలు. మీకు ఇదే విధంగా డబ్బులు కలగాలి, ఇంకా బాగా డబ్బు సంపాదించాలి, పేద ప్రజలకు సాయం చేయాలి, కాలనీలకు సాయం చేయాలి, మీ పేరు చిరస్థాయిగా ఉండాలని నేను కోరుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి నేను ఒక ఫోన్ ద్వారా పిలవగానే నలుగురు ఐదుగురు పత్రికా మిత్రులు వచ్చారు. వారు కూడా నేను మరి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ కాలనీలో ఇట్లా మీటింగ్ జరుపుకోవడం అనేది మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత జెండా ఎగరేసుకున్నట్టు ఉన్నది. గతంలో అయితే ఇప్పుడు లేదనుకుంటా, బహుశా ఉన్నదా? ఈ కాలనీ అసోసియేషన్కి కాలనీ అసోసియేషన్ సమావేశాలు ఈ విధంగా టెంట్లు వేసుకొని జరిగినట్టు దాఖలాలు కనపడలేదు నాకు. అవునా? జనరల్ బాడీ మీటింగే లేదు. ఒక నియంత పరిపాలన లాగా ఉన్నది. చెప్పింది వినాలి, చేయాలి అంతే. అరే ఇదేం సంస్కృతి భయ్? ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే నియంత్రణ రాజ్యంలో ఉన్నామా, నిజాం నవాబు సర్కార్ రాజ్యంలో మనం ఉన్నామా అనేటువంటి ఆలోచనతోటి చాలామంది బాధపడుతున్నారు. కానీ ఆ బాధ ఎట్లా బయటికి, ఎవరి మీద అంటే వాళ్ళ మీద దాడులు. పాపం శశి ఏదో అనగానే ఆయన జనరల్ సెక్రటరీ పదవి నుంచి తొలగించేసింది. ఇది ఒక విచిత్రమైన సంఘటన, అది ఎక్కడ జరగదు. అది దానికి కాకపోతే జనరల్ బాడీలో మీటింగ్ ఉంటే ఆయనకు షోకాజ్ నోటీస్ ఇచ్చి, జనరల్ బాడీలో మీరు ఇట్లా తప్పు చేసిర్రు, ఇట్లా దీనికి సరిదిద్దుకోవాలి ఇట్లా అని చెప్పాలి. కానీ వితౌట్ నోటీస్ అసలు ఎక్కడ జరగదు. పార్లమెంటరీ వ్యవస్థ లేదు, అసెంబ్లీ వ్యవస్థ లేదు, ఈ ప్రజాస్వామ్యం లేనే లేదు, రాజ్యాంగం అసలు లేదు, బైలాస్ అసలు లేదు. అయినా వాళ్ళు పాటించారు. అంటే దీనికి ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి ఉండదు. కాబట్టి ఈ విధంగా ఉన్నది ఈ బాధను ఏ విధంగా దీన్ని ఎవరు పరిష్కరిస్తారా, ఏం చేసుకుంటామా అనే బాధపడుతున్నటువంటి క్రమంలో శశి దానికి బాగా ప్లాన్ చేసి మన రాంబాబు గారు, ఎందుకంటే ఆయన ఒక సాఫ్ట్వేర్, అదేవిధంగా మన శ్యామ్, మన చంద్రమౌళి ఆయన ఫార్మా, అదేవిధంగా మల్లేశం బ్యాంక్ ఎంప్లాయీ, శ్యామ్, అందరూ కూడా బిజీ పర్సన్స్. ఏదో ఎవరో నడవండిలే మాకెందుకులే అనే పద్ధతిలో నుంచి అరే మనం కూడా ఇట్లా అవుతుంది కాలనీలో, దీన్ని ఏ విధంగా పరిష్కారం చేయాలనే ఒక ఆలోచనను రేకెత్తింది. అది ఒక మంచి పరిణామం. ఆ విధంగా రేకెత్తినటువంటి ఆలోచన మొదలై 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 ఇంత చిన్న మర్రి విత్తనం లెక్క మొదలైనటువంటి ఆలోచన మహా మర్రి చెట్టులాగా వృక్షంలాగా ఎదిగిపోయింది ఈరోజు కాలనీ. దాని ద్వారానే ఈరోజు అందరూ కూడా స్వేచ్ఛగా, ముఖ్యంగా మహిళా సోదరీమణులు కూడా ముంగటికి వస్తున్నారు, యువత కూడా ముందుకు వస్తూ ఉన్నది, అదేవిధంగా మహిళలు ముంగటికి వస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క పనిని ప్రభుత్వం దృష్టికి, సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్తూ ఉన్నారు. ఇది కదా అసోసియేషన్ అంటే. ఈ విధంగా జరగాలి కదా, అందరి ఆమోదం ఉండాలి కదా, ఏది జరిగినా నలుగురు చర్చించుకొని చేయాలి కదా, అదే కదా అసోసియేషన్ అంటే. నీ ఇంట్లో నీ సమస్య నువ్వు నీ భార్యతో కూడా చర్చించుకొని చేస్తావు కనీసం. కానీ అట్లా కూడా జరగకుండా నియంతలాగా ప్రవర్తిస్తే వెలివేస్తారు ఎవరైనా. నేను అట్లనే ఇక్కడ నుంచి కూడా వెలివేయబడ్డారు. ఇక ఇంకా ఇంకొక కార్యక్రమం, పెద్ద కార్యక్రమం ఉంది, అక్కడ కూడా త్వరలోనే దానికి శ్రీకారం చుడదాం. ఎందుకంటే ఒక నియంతల పరిపాలన ఎంతో కాలం కొనసాగదండి. ఒక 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 ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి, సమిష్టి నిర్ణయాలు ఉండాలి. నేను చెప్తా మీరు చేయండి అంటే నీ జీతగాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. నువ్వు లెక్కలు అడగొద్దు అంటే నీ తాత జాగిరి కాదు, నీ డబ్బులు కావు, నీ సొంత డబ్బు నువ్వు ఏమైనా చేసుకో. ప్రజల సొమ్ము ప్రజలకు జవాబుదారీగా ఉండాలి నాయకుడు అనేవాడు. కాబట్టి ఆ విధమైన పద్ధతులు లేకుండా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే ప్రజాస్వామ్యంలో ఏది నడవదు. చాలామంది నియంతలు కాలగర్భంలో కలిసిపోయారు, కాలగర్భంలో అనేక మంది నియంతలు కాలగర్భంలో కలిసిపోయారు. ప్రతి ఒక్కరు కలవక తప్పదు. కాబట్టి ప్రజాస్వామ్య పద్ధతిలో అందరూ మందికి రండి. ఎందుకంటే మీరు అందరూ కూడా ఎక్కడో వివిధ ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి, అనేక ప్రాంతాల నుంచి ఇక్కడ ఇచ్చి ఉన్నారు. వచ్చే కుటుంబంగా ఏర్పడ్డారు మీరంతా. అసలు మీ కుటుంబ సభ్యులు, మీ అన్నదమ్ములు ఎక్కడో ఉంటారు ఊర్లల్లో, వాళ్ళు రారు. నీకు అర్ధరాత్రి ఏమన్నా అయితే ఓ దొంగ పడితే రాడు, వాళ్ళు వచ్చి కాపాడరు. వీళ్ళే అన్నదమ్ముల్లాగా ఎవరికేమన్నా అయ్యింది అంటే ఇమ్మీడియట్గా హాస్పిటల్ తరలించేది కూడా వీళ్ళే. వీళ్ళే అన్నదమ్ములు, వీళ్ళే తల్లిదండ్రులు, వీళ్ళే అమ్మలు, చెల్లెళ్ళు, అక్కలు. ఇది ఒక మనకు పెద్ద కుటుంబం అసోసియేషన్. సాయి మారుతి నగర్ కాలనీ ఒక పెద్ద కుటుంబం. ఆ కుటుంబంలో మంచి ప్రేమ భావాలు ఉండాలి, చూడాలనే తత్వం ఉండాలి, ప్రేమించుకునే గౌరవం ఉండాలి, ఒకళ్ళంటే ఒకళ్ళు గౌరవం ఉండాలి, దీన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఆలోచన ఉండాలి తప్ప స్వార్థ ప్రయోజనాలు నడిస్తే నడవవు. అది ఎంతో కాలం కొనసాగదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక ఏదైతే కాలనీ సమస్యలు ఉన్నాయి, ఏవి చిన్న చిన్న రాంబాబు చెప్పిన స్ట్రీట్ లైట్స్ ఒక ఫోన్ చేస్తే మీకు లైట్లు వస్తాయి, మీరు ఒక లెటర్ ఇవ్వండి, లెటర్ ఇస్తే ఇమ్మీడియట్గా నేను కమిషనర్ గారికి ఫోన్ చేస్తా, చేస్తే లేకపోతే అంత దూరం ఒక లెటర్ అయితే ఇవ్వండి, ఇచ్చే ఒక కాపీ నాకు తీసుకొచ్చి ఇవ్వండి, ఇమ్మీడియట్గా అది అయిపోతుంది. అదేవిధంగా ఇదే పోల్స్ కూడా మీరు ఇవ్వండి. పోల్స్ కూడా మాకు పోల్లు లేవు సార్, అక్కడ చీకట్లు ఉన్నాయి, పాములు వస్తున్నాయి, అట్లాంటి కొన్ని కారణాలు పెట్టి రాయండి. తప్పకుండా ఆ పోల్లు కూడా మనం వేపిద్దాం. అది మనం కూడా చేపించుకుందాం. ఇంకేం చెప్పిండ్రు? కమ్యూనిటీ హాల్ గురించి అయితే మొన్ననే 5 కోట్లు వచ్చినాయి. మరి ఎక్కడ పెట్టిర్రో మనకు తెలియదు.
వచ్చింది వాడుకున్నాం.
మనకు వచ్చినాయా? ఏవో ఎక్కడ పెట్టిర్రు?
ఎడబెడతాడు మన మహానుభావుడు.
ఎవరు?
ఎవరు?
అచ్చా, కార్పొరేటర్.
20
అచ్చా, ఏమైనా కానీ కమిషనర్కి ఒక లెటర్ ఇవ్వండి, కమిటీ హాల్ కోసం 5 కోట్లు వచ్చినాయి. ఇది చాలా అవసరం ఇది, ఎందుకంటే పార్క్ లేదు. ఇట్లా రోడ్ల మీద మీటింగ్లు పెట్టుకునేటువంటి దుస్థితి ఇక్కడ ఉంది. అసలు ఎక్కడ కూడా లేదు, అన్ని దగ్గర పార్కులు ఉన్నాయి. కానీ పాపం ఇక్కడ కూడా పార్క్ ఉంది కానీ గుడి కట్టేసింది. సరే, అక్కడ కొద్దిగా స్థలం ఉన్నట్టుంది, అదే కదా మీరు అని. తప్పకుండా కమిటీ హాల్ కోసం నేను శాయశక్తులా ప్రయత్నం చేస్తా. అవసరమైతే ఎంపీ నిధులు, ఎమ్మెల్సీ నిధులు చాలామంది ఓన్లీ మీరు ఏమనుకుంటారంటే మేయర్కు లెటర్ ఇస్తారు, కార్పొరేటర్ లెటర్ ఇస్తే అయిపోయింది అంటారు. కానీ చాలా మంది దగ్గర డబ్బులు ఉన్నాయి. మనకు ఎమ్మెల్సీ ఉన్నారు. ఎమ్మెల్సీ తెలుసా మన ఎవరో? మన ఎమ్మెల్సీ ఎవరో తెలుసా? కాదు, సురభి వాణిదేవి,
పివి నరసింహరావు కూతురు.
పివి నరసింహారావు గారి కూతురు. ఆమె దగ్గర డబ్బులు ఉన్నాయి. మన దగ్గర రాజ్యసభ సభ్యులు ఉన్నారు.
పోదాం.
ఎప్పుడైనా వెళ్ళి ఒక లెటర్ ఇచ్చిరా? ఇవ్వలే. మనం వాడుకుంటలేము. వాళ్ళ డబ్బులు ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటారు వాళ్ళు. మనం వెళ్ళాలి అక్కడికి. ఓన్లీ దీని మీద ఆధారపడితే కాదు, నాలుగు ప్రయత్నాలు చేయాలి. అదేవిధంగా ఎమ్మెల్సీలు ఉంటారు. శంభీపూర్ రాజు ఇక్కడ ఎమ్మెల్సీ, శంభీపూర్ రాజు, ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి. అదేవిధంగా ఎంపీ ఉన్నాడు ఈటల రాజేందర్. పార్టీలు మనకి ఇక్కడ అవసరం లేదు, మన డెవలప్మెంట్ ముఖ్యం, డెవలప్మెంట్ ముఖ్యం. ఈటల రాజేందర్ గారికి ఒక లెటర్ ఇద్దాం ఖచ్చితంగా. నేను చెప్పినా కదా, గతంలో ఎంపీగా సర్వే సత్యనారాయణ గారు ఉన్నప్పుడు 5 కోట్ల రూపాయలు తీసుకొచ్చింది ఊరికి. నాకు ఏ కెపాసిటీ లేదు, నేను ఏ వార్డు మెంబర్ కాదు, సర్పంచ్ కాదు, ఏది కాదు, ఒక్క నా మాట మీద 5 కోట్లు ఇచ్చిండు బోడుప్పల్ ప్రాంతానికి. సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ కానీ, రోడ్లు కానీ, అదేవిధంగా హైమాస్ట్ లైట్లు కానీ, కమిటీ హాల్స్ కానీ అనేక ప్రాంతాల్లో చేయగలిగినాం, ఊరికి చేయగలిగినాం 10 ఇయర్స్ బ్యాక్ ముందే. కాబట్టి ఆ విధంగా మనం అందరినీ వాడుకుందాము. ఈ డబ్బులు మనం ఖర్చు పెట్టమనే ఉన్నాయి. ప్రభుత్వం ఇచ్చింది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులన్నీ కూడా మీరు ఎక్కడెక్కడ అవసరం ఉంటే చేయమని అడిగింది. కానీ మనము పోము కదా, అడిగింది అమ్మాయినే పెట్టాలి కదా అన్నం. కాబట్టి మనం వెళ్ళి ఒక లెటర్ ఇస్తే తప్పే అండి. కాబట్టి ఆ విధంగా నేను తప్పకుండా మీ వెనకాల ఉండి మిమ్మల్ని గైడ్ చేసి మీ డెవలప్మెంట్లో నేను కూడా భాగస్వామ్యం అవుతా. కమిషన్కి అయితే లెటర్ ఇవ్వండి ఇమీడియట్గా. లైట్లు ఇట్లు ఇవన్నీ కూడా మనం ఖచ్చితంగా డెవలప్ చేసుకుందాం. మేము ఈ ఫెడరేషన్ మీకు ఎప్పుడు కూడా అండగా ఉంటుంది. మీరు ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. అదేవిధంగా ఈ గుడి సమస్య కూడా ఉన్నది. నేను ఓపెన్గా చెప్తున్నా, ఎవరైనా మీరు ఇంకా అలా వెల్ విషర్స్ నుండి ఎవరైతే తప్పుడు వ్యక్తులకు సమాచారం ఇచ్చే వ్యక్తులు కూడా ఉంటారు. అయినా ఉన్నా పర్వాలేదు, సమాచారం చేరాలనే నేను చెప్తున్నా. గుడిని ప్రజాస్వామ్యబద్ధ.